మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు సుప్రీంకోర్టు న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్కారం సార్.
నమస్తే వలి గారు.
ఆజాద్ గారు, ప్రముఖ youtuber harsha sai మీద నార్సింగ్ పిఎస్ లో కేసు నమోదైంది. బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది. ప్రేమ పేరుతో వంచించాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు. అంతేకాకుండా రెండు కోట్ల రూపాయలు తన దగ్గర నుంచి తీసుకుని ఇవ్వలేదని చెప్పి డబ్బులు కూడా తీసుకుని మోసం చేశారని చెప్పి ఆ యువతి కంప్లైంట్ చేసింది సార్. అంటే ఈ ఆరోపణల ఆధారంగా harsha sai మీద ఎలాంటి కేసు నమోదయ్యే అవకాశం ఉంది?
చాలా ఇది ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం మనం ఎందుకోనండి నార్సింగ్ పిఎస్ నుంచే ఎక్కువ ఇది జరుగుతూ ఉన్నాయి. మరి సెలబ్రిటీస్ అంతా అక్కడే ఉంటారేమో, మరి మనకు ఐడియా లేదు. ముఖ్యంగా ఏంటంటే దీనికి సంబంధించి యథావిధిగానే త్రీ సెవెంటీ సిక్స్ ఏదైతే ఐపీసీ లేదంటే బిఎన్ఎస్ సిక్స్టీ నైన్ ప్రకారం అతనికి దాదాపు అంటే సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది ఒకటి. రెండోది బెదిరించినట్లుగా అయినట్లయితే ఫైవ్ జీరో సిక్స్, ఒకవేళ ఒకవేళ ఏదైనా దాడి చేస్తే త్రీ ట్వంటీ త్రీ. ఇకపోతే ఎకనామికల్ అఫెన్స్ అంటున్నారు కదా, అంటే ఇతను ఏమో రెండు కోట్ల రూపాయల అమ్మాయి ఇచ్చింది ఇతను తీసుకున్నాడు అని అంటున్నారు కాబట్టి చీటింగ్ కేసు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందండి. ఇది ఉంటాయండి.
Cheating case.
లేదు ఆ ఒకవేళ అంటే ఆమె ఆమె సంబంధించిన బాధితురాలు సంబంధించిన లేదు, ఒకవేళ బాధితురాలు కనుక ఒకవేళ ఎస్సీ ఎస్టీ సంబంధించిన మహిళ కనుక అయితే మళ్ళీ ఎస్సీ ఎస్టీ సంబంధించిన యాక్ట్ కూడా అప్లికబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆమె అయితే, మనకు తెలియదు కదా, పూర్తి వివరాలు మనకు ఐడియా లేనట్టున్నాయి కదా, ఒకవేళ అయితే నేను చెప్తున్నాను.
ఆజాద్ గారు, ప్రేమ పేరుతో పెళ్లి పేరుతో తనను మోసం చేశాడు అని చెప్పి కంప్లైంట్లో పేర్కొందని.
చెప్పండి.
అంటే ఒకవేళ లైంగిక వేధింపులు కూడా జరిగాయి, అది జరిగిన తర్వాత పెళ్లి చేసుకోని అంటున్నాడు ఇప్పుడు, అంటే ఎలా ఉంటుంది సార్ సెక్షన్స్?
ఉమ్. అదేనండి, ఇప్పుడు జనరల్ గా ఏంటంటే పెళ్లి చేసుకొని ఇక జనరల్ గా చెప్పాలంటే అదే కదా, లైంగిక వేధింపులు కానీ లైంగికంగా కానీ ఏదైనా కానీ అది త్రీ సెవెంటీ సిక్స్ అట్రాక్ట్ అవుతుందండి. మనం సేమ్ నిన్న జానీ మాస్టర్ కేసుకు సంబంధించిన సెక్షన్స్ సేమ్ అప్లికబుల్ అవుతాయి. అంటే జానీ మాస్టర్ కేసులో పోక్సో యాక్ట్ ఎందుకైందంటే ఆ అమ్మాయి మైనర్ కాబట్టి ఎట్ the time of జరిగిన విషయంలో, ఇన్సిడెంట్ విషయంలో కాబట్టి ఒకవేళ ఈమె అట్లా అయితే పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. అది కాకపోతే మేజర్ కనుక అయితే త్రీ సెవెంటీ సిక్స్ ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతుంది. అంటే చీటింగ్ కేసు అట్రాక్ట్ అవుతుంది. దీనిలో స్పెషల్గా ఏంటంటే అమౌంట్ తీసుకున్నాడు కాబట్టి ఫోర్ ట్వంటీ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఈ పోక్సో కేసు దీంట్లో వర్తిస్తుంది అంటారా? అంటే ఆమె ఏజ్ను బట్టి ఉంటుందంటారా? అంతేగా?
అవునండి, ఏజ్ని బట్టి ఉంటుంది. ఆమె ఇప్పుడు ఆమె వయసు ఎంత ఉందో చూడాలి. మరి ఆమె లైంగికంగా ఎప్పటి నుంచి వేధిస్తున్నారు ఏంటి, at the time at the time of incident లో ఆమె కూడా కనుక మైనర్ కనుక అయితే సేమ్ జానీ మాస్టర్ ఏదైతే కేసు ఉందో సేమ్ కేసు మనం అప్లికబుల్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అంటే సార్ ఇప్పుడు ఎట్లా ఉంటుంది? ఈ ఆరోపణలు నిజమైతే అతను దోషిగా తేలితే ఏంటి సిచ్యువేషన్?
ఆ అదేనండి, త్రీ సెవెంటీ సిక్స్ అనేది అంటే రేప్కి సంబంధించింది. రేప్కి సంబంధించింది. అదేంటంటే ఎవరైనా సరే ఒక మహిళని ప్రలోభ పెట్టి ఆమెతో లైంగికంగా ఉన్నట్లయితే ఆమె నిజమే ఇతను నా భర్తగా భావించి ఇతను నన్ను పెళ్లి చేసుకుంటాడు, లేదంటే ఇతనితో నేను జీవితకాలం కలిసి కాపురం చేయగలుగుతానని నమ్మకంగా ఉండి ఆమె అతను కనుక సరెండర్ అయి సరెండర్ అయిన తర్వాత అతను ఆమెను అన్ని రకాల వాడుకున్న తర్వాత చివరికి చీపో నేను నిన్నేమి ఆ పెళ్లి చేసుకోను, నువ్వెవరో నేనెవరో అని చెప్తే మాత్రం ఇది త్రీ సెవెంటీ సిక్స్ కూడా అట్రాక్ట్ అవుతుందండి. ఇది ఒక సెక్షన్ వస్తుంది, ఇది three seventy six sub clause two లాగా వస్తుంది అనమాట.
జైలు శిక్ష ఎన్ని సంవత్సరాలు సార్?
ఇలా ఉంటుంది. సెవెన్ సెవెన్ ఇయర్స్ అండి, మినిమం సెవెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. బిఎన్ఎస్ వచ్చేసరికి సిక్స్టీ నైన్ అంటారు, అరవై తొమ్మిది అంటే భారత న్యాయ సంహిత కొత్త చట్టం ప్రకారం. సో అలా అయితే సెవెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. ఇంకొక ఫర్ ఎవర్ కైండ్ ఇన్ఫర్మేషన్ అంటే డబ్బులు తీసుకుని వాడుకున్నారు ఫోర్ ట్వంటీ అని మీరు అది కనుక అట్రాక్ట్ అయినట్లయితే దానికి కూడా ఒక సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష అండి. ఫోర్ ట్వంటీ అనేది చీటింగ్ కేసు కాబట్టి అది సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష పడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు డబ్బు కోట్ల రూపాయలు అంటున్నారు, డబ్బు ఎంత పెద్ద మొత్తమైనా సరే ఫోర్ ట్వంటీ ఏనా?
అవునండి అవునండి, ఎకనామికల్ సంబంధించి అది అమౌంట్కి సంబంధం ఉండదు. మినిమం లక్ష నుంచి రెండు లక్షలు మూడు లక్షలు అంటే మోసము చెయ్యాలనే ఉద్దేశం ఉన్నప్పుడు, ఈమెను మోసం చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఆమె డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఆయన, సో అది అమౌంట్కి ఏం సంబంధం లేదు, అది చీటింగ్ కిందే వస్తుందండి, చీటింగ్ కిందే వస్తుంది. మరి అంత పెద్ద అమౌంట్ కాబట్టి కొంచెం పోలీసు వారు ఇంకా నాకు తెలిసి ఇంకా ఏదన్నా ఏమైనా బెదిరించినట్టుగా ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకేదన్నా ఫోర్ జీరో నైన్ అని కూడా ఒకటి ఉంటుందండి. ఫోర్ జీరో నైన్ ఒకవేళ ఈ లెక్కలు అంటే అతను ఏదో బిజినెస్ ఏదో యూట్యూబ్ ఏదో చేస్తున్నట్టున్నాడు కదా, ఆ బిజినెస్ పరంగా ఇంకేదన్నా అతను కావాలని ఏదన్నా చేసినట్లయితే అది ఫోర్ జీరో నైన్ కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే మన కంప్లైంట్ కాపీ మన చేతికి వస్తే కానీ మనం చెప్పలేము. కాకపోతే మనం ఈ సెక్షన్స్ అయితే పక్కా four twenty, five zero six, three twenty three ఒకవేళ కొడితే త్రీ సెవెంటీ సిక్స్ లేదా బిఎన్ఎస్ సిక్స్టీ నైన్ అవైతే కంపల్సరీ అవైతే పెట్టే అవకాశాలు ఉన్నాయి.
ఓకే సో ఇప్పుడు సార్, ఇప్పుడు డబ్బులు తీసుకుని మోసం చేశారంటే వాళ్ళ తండ్రి పేరు కూడా ప్రస్తావిస్తున్నారు కంప్లైంట్ కాపీలో. తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా మోసం చేశారని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు ఈ రెండు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని మోసం చేశారు కాబట్టి, పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశారు కాబట్టి తండ్రి మీద పర్టికులర్ ఇవే సెక్షన్స్ ఉంటాయి అంటారా?
తండ్రి మీద త్రీ సెవెంటీ సిక్స్ అట్రాక్ట్ కాదు, అంటే ఇతను పెళ్లి చేసుకుంటా అన్నాడు కాబట్టి అది కుదరదు.
త్రీ సెవెంటీ సిక్స్ కాదు మిగతావి.
కాకపోతే ఆ అవునండి ఫోర్ ట్వంటీ అట్రాక్ట్ అవుతుంది, four twenty four twenty attract అవుతుంది. ఒకవేళ ఇంకేదైనా కావాల్సి ఫోర్ జీరో నైన్ అట్రాక్ట్ అవుతుంది, అది అవుతుంది. అప్పుడు అతను ఏ టూగా పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ఏమన్నా అతను ఏ టూగా పెట్టే, ఇంకెంతమంది ఉంటే ఏ ఏ టూ అంటే అక్యూజ్ నెంబర్ టూ, అలాగే అక్యూజ్ ఇంకా ఇంకెవరన్నా వేరే వేరే ఉన్నారనుకోండి accused number three, accused number four, six అయితే. కానీ త్రీ సెవెంటీ సిక్స్ అనేది ఇద్దరు, ఒక మహిళ ఒక పురుషుడి మధ్య ఒక సంబంధం కాబట్టి పెళ్లి అనే వ్యవహారం, అలాగే వాళ్ళిద్దరి మధ్య లైంగికంగా సంబంధించిన వ్యవహారం కాబట్టి త్రీ సెవెంటీ సిక్స్ అనేది ఇతనికి అట్రాక్ట్ అవ్వచ్చు. లేదు అతను కూడా ఈ అమ్మాయిని కనుక ఏదైనా లైంగికంగా వేధింపులు గురి చేస్తే మళ్ళీ ఆ సెక్షన్ మారిపోతుంది. అలా అదే నేనంటే వాళ్ళ నాన్నగారు గురించి చెప్తున్నా, అంటే అంతవరకు ఎలాగపోవచ్చు, జస్ట్ మన ఇమాజినేషన్ అంటే అది కంప్లైంట్ కాపీ చూస్తే కానీ మనకు అర్థం కాదు కదా సార్, కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చూడాలి.
ఓకే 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 ఇంకొకటి సార్, ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఏ మేరకు ఉంది హర్ష సాయికి?
ఉండదండి ఉండదండి. ఇప్పుడు పోలీసు వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అంటే ఓకే, ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఇంకా నమోదైందో లేదో మాకు తెలియదు. ఒకవేళ మీరు అన్నట్టు కంప్లైంట్ కంప్లైంట్ మాత్రం ఇచ్చారంటున్నారు కదా, ఎఫ్ఐఆర్ నాకు తెలిసి రిజిస్టర్ అయ్యి ఉంటుంది. అతను పరారులో ఉంటాడు. కామన్ గా ఎ- ఎవరైనా అక్యూజ్డ్ ఎవరైనా సరే పరారులో ఉంటారు. ఒకవేళ అతను పరారు కాకపోతే మామూలుగా జానీ మాస్టర్ గారిని అరెస్ట్ చేసినట్టుగా అతను కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించే అవకాశం ఉంటుంది.
అంటే ముందస్తు బెయిల్ అవకాశమే లేదంటున్నారా?
అది రాదండి, కష్టం అండి ఇది. ఎందుకంటే త్రీ సెవెంటీ సిక్స్ చాలా కష్టము. కాకపోతే ఏంటంటే ఈ సాక్ష్యాధారాలు ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎఫ్ఐఆర్ అది చూడాలి. చూస్తే కానీ మనం చెప్పలేము ఎంతవరకు పాసిబిలిటీ ఉండదు అనేది.
సార్ ఇప్పుడు నాకు డౌట్, ఇప్పుడు కంప్లైంట్ ఒక యువతి ఫిర్యాదు చేసింది, కంప్లైంట్ ఇచ్చింది పిఎస్కి వెళ్ళి. సో ఎఫ్ఐఆర్ చేయాలంటే ఈ కంప్లైంట్ ఆధారంగానే ఎఫ్ఐఆర్ చేస్తారు. అంటే ఈ మధ్యలో పోలీసులు ఏం చేస్తారు సార్? సో ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ఏమన్నా చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కడతారా?
ఆ రైట్, ఇది అవునండి, నేను చెప్తాను. ఒక మహిళ కానీ ఎవరైనా సరే, మీరైనా నేనైనా వెళ్ళి పోలీస్ స్టేషన్ మనం కంప్లైంట్ ఇచ్చామనుకోండి, పోలీసు వారు ఏంటంటే కొన్ని సాక్ష్యాలు అడుగుతారు. ఇప్పుడు ఉదాహరణకి ఒలి గారు నాకు అమౌంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు సరే అది అంటే నేను అమౌంట్ ఒలికి నేను చ- మామూలుగా ఇవ్వకుండా నేను ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. సరే, ప్రామిసరీ నోటు చెక్కులు ఉంటే అది వేరే విషయం. ఒక బిజినెస్ పరంగా ఒలి గారు నాకు అమౌంట్ పంపించారు, నేను కంప్లైంట్, మీరు నాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు పోలీసు వారు ఏమంటారమ్మా, నీ- మీరు మీరు డమో అమౌంట్ ఇచ్చినట్టుగా ఏంటి ఎవిడెన్స్ ఉంది అంటే మనం జీపే కానీ గూగుల్ పే కానీ బ్యాంక్ అకౌంట్ ఏదో ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా.
ఎస్,
సో ఇప్పుడు ఈ అమ్మాయి విషయం, ఈ పాప విషయంలో కూడా అదే జరుగుతుంది కదా. రెండు కోట్లు ఇచ్చినట్టు ఏ రూపాయలు ఇచ్చింది ఏంటి, ఎన్ని ఎవిడెన్స్ అయితే పక్కా ఉంటది ఒకటి.
ఓకే,
రెండోది కొన్ని ప్రాథమిక సాక్ష్యాలు ఉంటాయి. ఏంటి, వీళ్ళిద్దరు కలిసి దిగిన ఫోటోలు కానీ, వెళ్ళిన ప్రాంతాలు కానీ, లేదా చాటింగ్ కానీ, ఇంకా లో క్లోజ్గా ఉన్నవి, అవన్నీ ఎవిడెన్స్లు ఉంటాయి.
ఓహో,
కామన్ ఏదో ఒక రకంగా ఎవిడెన్స్ ఉంటుంది. అలాగే పోలీసు వారు విచారిస్తారు, అమ్మా ఓకే నువ్వు పలానా ఆయన లవ్ చేసుకున్నారు అన్నావు, సో మీకు ఇంట్లో తెలుసా, లేదా మీ ఫ్రెండ్స్ కి ఏమైనా పరిచయం ఉందా, మీ మధ్య ఏమైనా ఇంకేదన్నా వేరే వేరే ఏమన్నా ఉంటాయి కదా ఎవిడెన్స్లు. డ్రైవర్ ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే ఒక పని వాళ్ళు కానీ డ్రైవర్లు కానీ ఉంటారు కదా, ఇవన్నీ ఏదో సందర్భంలో ఎక్కడ ఉంటారు వాళ్ళ సీసీ కెమెరాలు కానీ ఇవన్నీ పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, చేస్తారు ఖచ్చితంగా చేస్తారు.
ఓకే, ఓకే. సో కొంత ఎవిడెన్స్ తీసుకుని నమోదు చేస్తారు అంతే.
ఆ, ఆ, అవునండి, ప్రాథమికంగా కొంత ఎవిడెన్స్ ఉంటుంది. దాన్ని మామూలుగా జనరల్ దర్యాప్తు అంటారు. దొరికిన తర్వాత అప్పుడు అతను అరెస్ట్ చేస్తారు, జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు. సేమ్ మనం జానీ మాస్టర్ గారు లాగే పంపిస్తారు.
ఓకే సార్, ఇప్పుడు హర్ష సాయికి ఇప్పుడు ఏమి కంప్లైంట్ చేసింది, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు, కొన్ని సెక్షన్స్ పెట్టారు.
పంపించిన తర్వాత ఆ,
ఇప్పుడు హర్ష సాయిని ఎట్లా కాంటాక్ట్ అవుతారు?
అవును
ఆయనకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మీరు విచారణకు రండి అంటారా?
ఉండదండి.
ఎట్లా ఉంటుంది?
ఫార్టీ వన్ ఏ నోటీస్ అనేది బిలో సెవెన్ ఇయర్స్ నేరాలకి. అంటే ఇది బిలో సెవెన్ ఇయర్స్ కాదు కదా, త్రీ సెవెంటీ సిక్స్ అనేది బిలో సెవెన్ ఇయర్స్ కాదు, అబోవ్ సెవెన్ ఇయర్స్ కాబట్టి నోటీసులు ఇచ్చేది ఏమి ఉండదు.
ఓకే,
ఇతంలో దర్యాప్తు డైరెక్ట్ ఎంక్వైరీ చేస్తారు, దర్యాప్తు రిమాండ్ తీసుకుంటారు, తీసుకొని కస్టడీలో తీసుకొని ఏం జరిగింది ఏంటి what is what అనేది ఎంక్వైరీ చేసి సేమ్ యథావిధిగా మన జానీ మాస్టర్ గారి టైప్ లోనే ఈయన తీసుకెళ్లి పోలీస్
ఓకే, అంటే ఏ ఇప్పుడు డైరెక్ట్ ఏ క్షణమైనా harsha sai అరెస్ట్ కావచ్చు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా అండి. ఏ ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన ముందస్తు ప్రయత్నం చేసినా ఎప్పుడు అరెస్ట్ కాకుండా ఉంటారు? బెయిల్ వచ్చిన తర్వాత కదా అరెస్ట్ కాకుండా ఉండేది.
అవును.
కేసు పెండింగ్ ఉన్నప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ వేసినంత మాత్రాన అతను అరెస్ట్ చేయకూడదు అని ఉండదుగా. ఇప్పుడు రేపు యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేశారనుకోండి, రేపే అతను అరెస్ట్ అవ్వచ్చు, అలా ఉంటది.
ఓకే, మీరు ఎలాగో ముందస్తు బెయిల్ రాదనే అంటున్నారు కదా, ఇంకా అదుపులోకి తీసుకోవడమే తర్వాయి కదా అలాంటప్పుడు.
కాబట్టి ఏంటంటే నాకు తెలిసి ఇది కూడా చాలా సీరియస్ మ్యాటర్ లాగా ఉంది. కష్టం అంతే కేసు ఇప్పుడు అంటే రాదని కాదు, ఆ కేసు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ని బట్టి మనం చెప్పగలుగుతాము.
ఓకే
కాకపోతే త్రీ సెవెంటీ సిక్స్ లో మాక్సిమం ఇవ్వ ఇయ్య ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయండి.
ఓకే
ఎందుకంటే ఈ అమ్మాయి ఎకనామికల్ కూడా చెప్తుంది కదా, అంటే మనం కొంత ఇప్పుడు మనం చెప్పేది జస్ట్ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నా. ఈ కేసు మీద పర్టికులర్ గా నేను ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఎఫ్ఐఆర్ కంప్లైంట్ కాపీ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ రెండింటి మీద మనం అనలైజ్ చేద్దాం, రేపు చేద్దాము, రేపు అనలైజ్ చేద్దాము. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు మీకు చెప్పేది ఏంటంటే నాకు తెలిసి అతన్ని ఈ రోజే అంటే రేపు కనుక ప్రాథమిక సాక్ష్యాలు కనుక ఉంటే అతను
ఓకే అంటే ఇప్పుడు ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చూసుకుంటే త్రీ సెవెంటీ సిక్స్ ఆల్మోస్ట్ పెట్టొచ్చని అంటారా? పెళ్లి పేరుతో మోసం చేశాడంటే, సో పెళ్లి వరకు వచ్చిందంటే శారీరక సంబంధం కూడా కలిగి ఉంటాడు కదా, అట్లా అంటే అది కూడా ఒక మోసం కిందకే వస్తుంది కదా.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఆ, అదే అదే కదా, అంతే అంతే అంతేనండి మీరు చెప్పేది అదే same. Three seventy six cheating, four twenty అయితే పక్కా. అంటే ఇప్పుడు బిఎన్ఎస్ త్రీ వన్ ఎయిట్ అంటారు, సెక్షన్ మారింది, సెక్షన్ మారిన కంటెంట్ అయితే అదే three one eight.
Okay right
So ఇప్పుడు పూర్వం రోజుల్లో ఫోర్ ట్వంటీ అనేవాళ్ళు, ఇప్పుడు త్రీ వన్ ఎయిట్ ఏదైనా కానీ ఈ ఐపీసీ పెట్టచ్చు, బిఎన్ఎస్ పెట్టచ్చు, ఏదైనా వాడుకలో ఉంది అది పెడతారు. పెట్టిన తర్వాత అతనికి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. తర్వాత విచారిస్తారు, అసలు ఏం జరిగింది ఏంటంటే విచారిస్తారు, ఆ judge గారి ముందు ప్రవేశపెడతారండి.
ఓకే okay yeah చూద్దాం సార్ ఏం జరగబోతుందో.
కానీ ఒలి గారు కొంచెం బాధ అనిపిస్తుంది, ఈ ఎందుకని ఇట్లా వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు, సెలబ్రిటీ హోదాలో ఉండి పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తులు, ఇతనంటే కొంచెం నాకు అభిమానం ఉండేది, మరి మరి ఎందుకంటే నాకేమో బాధ అనిపిస్తుంది.
ఎస్ ఎస్ ఆయన ఓకే harsha sai పేదలకి చాలా సాయం చేసేవాడు. యూట్యూబ్ వీడియోస్లో మనం చూస్తూ ఉంటాము, పేదలకి కొంత డబ్బు సాయం చేసి ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునే విధంగా వాళ్ళ తోడ్పాటు అందిస్తాడని చెప్పి చాలా వీడియోలు మనం అందరం చూస్తున్నాం.
అంటే చేసేవాడు అంటే
సో ఇతను
అవునా, అంటే యూట్యూబ్ మొన్నటిదాకా ఇతని మీద ఏదో ఎలిగేషన్ వచ్చినాయి, అంటే రూపాయి పెట్టి పది రూపాయలు పబ్లిసిటీ చేసి డబ్బులు తీసుకుంటాడని ఎవరో ఎలిగేషన్ చేశారు, ఆ చేశాడని ఏదో వచ్చింది.
ఎస్ బెట్టింగ్ యాప్లకి ఆయన ప్రోత్సహిస్తూ దానికి మద్దతు తెలుపుతూ ఎస్
కాకపోతే ఏంటంటే ఇట్లా కొంచెం బాధ అనిపిస్తుంది, ఇలాంటివి చూడాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది. సరే ఎనీవో చూద్దామండి, వెయిట్ అండ్ సీ what.
చూద్దాం సార్, నిజానిజాలు ఏంటో తెలుస్తాయి, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి. మరి ఆ మహిళకి నిజంగా మోసం
కానీ కాదండి, మీరు చెప్ మీరు చెప్పేది కరెక్ట్ అయితే ఏ మహిళ ఊరినే కంప్లైంట్ అయితే ఇవ్వదు కదా సార్, ఏదో ఒకటి ఎవిడెన్స్ ఉంటుంది కదా.
యా చూద్దాం ఎలాంటి వాస్తవాలు ఇంకా బయటకు వస్తాయో చూద్దాం sir.
చూద్దాం, వెయిట్ అండ్ సీ.
Thank you very much Azad గారు.